నూతన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ A I F B All India Forward Bloc party అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుడ్రపు మచ్చిందర్ గారు నారాయణఖేడ్ మండలంలోని అంత్వార్ శివారులో నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినారు. విద్య వైద్యంపై నా పోరాటం సాగిస్తా అంటూ ఈ కార్యక్రమంలో వారి అనుచరులు, మద్దతుదారులు, అభిమానులు పాల్గొన్నారు.
గుర్రపు మచ్చేంద్ర సార్ నాయకత్వం, గుర్రపు మచ్చేంద్ర సార్ నాయకత్వం.
మీడియా మిత్రులందరికీ, జర్నలిస్ట్ సోదరులందరికీ నా నమస్కారములు. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు మేము ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ యొక్క నారాయణఖేడ్ పార్టీ ఆఫీస్ని ఈరోజు ప్రా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన నా మిత్రులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు అందరికీ కూడా నా నమస్కారములు. మీకు తెలుసు, ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తుంది. జహీరాబాద్ పార్లమెంట్కి నేను గురువారం మంగళవారం రోజు ఇరవై మూడవ రోజు నేను నామినేషన్ వేయబోతున్నాను. సో ఎందుకు నేను జహీరాబాద్ పార్లమెంట్కి పోటీ చేస్తున్నానంటే మీకు తెలుసు, మన ఎంపీలు ఎవరైనా ఎంపీగా పోటీ చేయాలి అంటే బడా బడా పారిశ్రామికవేత్తలకే సాధ్యం. మన అలాంటి పరిస్థితి ఉంది దేశంలో. ఓన్లీ వందల కోట్ల, వేల కోట్ల ఆస్తులున్న వాళ్ళు మాత్రమే పార్లమెంటు మెట్లు ఎక్కగలుగుతున్నారు తప్ప ఒక సామాన్యుడు నిజంగా ప్రజలకు సేవ చేయాలన్న తపన ఉన్న ఎవరు కూడా ఎంపీగా పోటీ చేసి గెలిచే పరిస్థితి ప్రస్తుత కాలంలో లేదు. ఇంకా రాను రాను కూడా ఇంకా ఇప్పుడు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎక్కుతున్నారు, రేపు పదివేల కోట్లు ఉంటే గానీ పార్లమెంటు మెట్లు ఎక్కని పరిస్థితి దాపురించే పరిస్థితి ఉంది మన భారతదేశంలో. ఇది గమనించే నేను ఒక చదువుకున్న విద్యావేత్తగా నేను కొంతకాలం అమెరికాలో ఉండి నేను ఇక్కడున్న ప్రజల బాధలు చూసి నేను తిరిగి రావడం జరిగింది. ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్కి నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా నేను పోటీ చేయబోతున్నాను. ఇక్కడ ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్ చాలా చాలా మిగతా పార్లమెంట్ నియోజకవర్గాలతో పోల్చి చూస్తే చాలా చాలా వెనుకబడి ఉంది. ఇక్కడ విపరీతమైన నిరుద్యోగం ఉంది. ఇక్కడ మౌలిక వసతులు చాలా దారుణంగా ఉన్నాయి. ఏ నాయకుడైనా ఏ ఎంపీ అయినా ఓన్లీ ఎలక్షన్ టైంలోనే భారీగా ఖర్చు పెట్టి ప్రచారం చేసి గెలిచి మళ్ళీ ఐదు సంవత్సరాలు ముఖం చాటేస్తున్నారు. ఏ సమస్యను కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళని కలవాలన్నా కూడా వాళ్ళ పిఏకి పదిసార్లు మొరబెట్టుకుంటే గానీ వాళ్ళ అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఉంది. అంతేకాకుండా మన ఎంపీలు ఎవరైనా కూడా ఇదివరకు గెలిచిన ఎంపీలు ఎప్పుడు కూడా దేశ సమస్యల మీద వాళ్ళు ఏనాడు మాట్లాడడం లేదు. పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడింది చాలా చాలా అరుదు. అది కూడా మాట్లాడింది కూడా ఏదో స్క్రిప్ట్ రాస్తే ఏదో చదివి కిందికి తల వంచి మాట్లాడే ఎంపీలు ఉన్నారు తప్ప ఆ బిల్లు పైన కానీ ఆ చట్టం పైన కానీ లోతుగా అధ్యయనం చేసి మేధావులు మేధావులతో చర్చించి దాని లోటుపాట్లను పార్లమెంట్లో మాట్లాడే పరిస్థితి లేదు. అలాంటి వ్యక్తులకు మనము మనం ఓటు వేసి పార్లమెంటుకు పంపించడం వలన ఎలాంటి ఉపయోగం ప్రజలకు ఉండడం లేదు, దేశానికి కూడా ఉండడం లేదు. స్వతంత్ర అభ్యర్థిగా ఉండి ఇప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా ప్రజల ముందుకెళ్ళి నేను పోటీ చేయబోతున్నాను. నన్ను ప్రజలు నన్ను ఆశీర్వదించి నా సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను ఇక్కడ నిరుద్యోగ యువతకి ఎన్నో రకాల పరిశ్రమలు తీసుకొస్తాను, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు తీసుకొస్తాను. అంతేకాకుండా ఎన్నో రకాల వివిధ పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు భారీ ఎత్తున నేను గ్రామ గ్రామాన నేను నెలకొల్పి అందరి గ్రామీణ మహిళలకు కూడా నేను ఉపాధి అవకాశాలు కలగజేయడానికి నా మొదటి ప్రాధాన్యతగా నేను కృషి చేస్తాను. అంతేకాకుండా ఇది వెనుకబడిన ప్రాంతం, వెనుకబడిన ప్రాంతంకి కొన్ని నిధులు ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఈ ఈ సమస్యలన్నీ నేను ప్రధానమంత్రి దృష్టికి కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఒక జహీరాబాద్ పార్లమెంట్ని ఒక అద్దంలా తయారు చేయాలన్న సంకల్పంతోనే నేను ఈ రాజకీయంలోకి వచ్చాను. తప్పకుండా వీలైనన్ని నిధులు తీసుకొచ్చి అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఇక్కడ కలగజేయడం జరుగుతుంది. మీరు గమనిస్తే వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఎన్నో రావాల్సింది ఉంది. ఒక్క కోల్డ్ స్టోరేజ్ కూడా మన ప్రాంతంలో కనపడడం లేదు. దాని వలన రైతులు పంట పండించి కూడా చాలా దాన్ని స్టోర్ చేసుకోలేక చాలా చాలా నష్టపోతున్నారు. అలా దళారీ వ్యవస్థ కూడా చాలా ఎక్కువగా ఉంది. దాని వలన సరైన మద్దతు ధర మన రైతులకు దొరకడం లేదు. దాని మీద కూడా నేను పోరాటం చేస్తాను. అంతేకాకుండా చాలా రకాల కల్తీ విత్తనాలు కానీ, కల్తీ మందులు కానీ, కల్తీ పాలు కానీ, కల్తీ ఆహార పదార్థాల మీద కూడా మనం యుద్ధం చేసి దాని ఆ సమస్యను కూడా పరిష్కరించి పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సమస్యల మీద కూడా నేను నా శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా ఈ జహీరాబాద్ పార్లమెంట్లో కొన్ని ప్రాంతాలలో నీటి సమస్య చాలా ఇప్పటికీ కూడా అది ఎన్నో ఏళ్ల నుంచి మనం చూ చూస్తా ఉన్నా నీటి సమస్య తీరడం లేదు. సాగునీటి సమస్యలో చాలా సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్యలు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా నేను కావాల్సిన నిధులు తీసుకొచ్చి ఈ సమస్యలన్నీ తీరుస్తానని కూడా నేను చెప్పగలుగుతున్నాను. అంతేకాకుండా పార్లమెంట్లో మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఉండి ఎప్పుడు చూసినా కూడా ఆయన రకరకాల విచిత్రమైన బిల్లులు తీసుకొస్తున్నారు. అది అది కాదు ప్రజలకు కావాల్సింది. పేదరిక నిర్మూలనకు సంబంధించిన బిల్లులు రావాలి. మన దగ్గర నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు, యాభై శాతం కంటే ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన బిల్లులు రావాలి. ఇక్కడ విద్యాలయాలను ఒక ప్రైవేట్ స్కూల్ కంటే కార్పొరేట్ స్కూల్ స్థాయిలో అభివృద్ధి చేయడానికి బిల్లులు రావాలి. మన ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, ఉచిత వైద్యం దొరుకుతుంది, కానీ అవి ఎవరికి పనికి రావడం లేదు. ఆ వైద్య వైద్య ఆసుపత్రులను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేయడానికి దాని మీద బిల్లులు రావాలి. పేదరిక నిర్మూలనకు గృహ వాళ్ళకి ఇల్లులు కట్టియడానికి బిల్లులు రావాలి. వాళ్ళకు ఉపాధి కల్పన కోసం బిల్లులు రావాలి. నిరుపేదలు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా కూడా చాలా కష్టసాధ్యమైంది. అది కాకుండా నిరుపేదలు కూడా మంచి డాక్టర్గా, ఇంజనీర్గా చదువుకొని వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడానికి, వాళ్ళకు సాయం చేయడానికి దాని మీద బిల్లులు రావాలి. నేను దీని మీదనే నేను పార్లమెంట్కి వెళ్తే నిరుపేదల మీద, నిరుపేదలను పేదరిక నిర్మూలన కోసం నా శాయశక్తులా నేను పోరాడుతాను. ఏ అనవసరమైన బిల్లు ఈ పార్లమెంట్లో ఏది తెచ్చినా కూడా నేను ఒక్కోటిని అయినా కూడా స్వతంత్ర అభ్యర్థిగా ఉంటూ, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా ఉంటూ, మోడీ అయినా కూడా ఎవరైనా కూడా నేను ప్రజల మద్దతుతో నేను పార్లమెంట్లో అడ్డగిస్తానని నేను విన్నవించుకుంటున్నాను. నేను ఏ బిల్లు అయినా కూడా పేదరిక నిర్మూలన కోసం, మన భారతదేశ అభివృద్ధి కోసం ఉండాలి తప్ప ఓటు బ్యాంక్ కోసం ఏ బిల్లు తెచ్చినా నేను ప్రజల ముందు, పార్లమెంట్లో, మీడియా ముందు కూడా నేను నేను నిలదీసి ఆ బిల్లు రాకుండా నా శాయశక్తుల కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. ఈ నా ప్రయత్నానికి మన జహీరాబాద్ ప్రతి గ్రామం నుంచి ఎవరన్నా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి మెంబర్షిప్ కావాలంటే దయచేసి జాయిన్ కావండి. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ లో మెంబర్ కండి. ఒక్కరు ఎవరు కావాలి అని అంటే పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళు మాత్రమే కావాలి. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో ఉన్న యువత ఎవరైనా కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ లో మెంబర్ కావచ్చు. వాళ్ళు మెంబర్ అయితే ఆ ఊరు సమస్యలు ఏది ఉన్నా నాకు చెప్పగలిగితే మీకు ఒక గ్రూప్ చేస్తాము. ఆ గ్రూప్లో మీ మీ ఊరి సమస్యలు చెప్పగలిగితే ఈ టీం ద్వారా మేము వస్తాము. వచ్చి ఆ ఊర్లో సమస్యలు కూడా ఈ పద్నాలుగు వందల పదిహేను వందల గ్రామాలలో ఏ సమస్య ఉన్నా కూడా ఒక టీం ద్వారా వచ్చి ఆ సమస్య మీద పోరాడి ఆ సమస్య తీర్చడానికి శాయశక్తుల కృషి చేస్తాను. అంతేకాకుండా ఈ మెంబర్లు ఎవరైతే జాయిన్ అవుతారో వీళ్ళు తర్వాత ఎన్నికలలో వాళ్ళకు ఆశ ఉంటుంది, వాళ్ళు కూడా ఫ్యూచర్లో లీడర్ లాగా ఎదుగుతారు. ఒకవేళ వాళ్ళకు పొరపాటున వాళ్ళకు అదృష్టం కొద్దీ ఏదైనా పార్టీ ద్వారా, ఇతర పార్టీల ద్వారా ఏదైనా టికెట్ వచ్చింది అనుకోండి, నేను వాళ్ళ గెలుపుకు కూడా వెనకాలండి నేను కృషి చేస్తాను. అంతేకాకుండా ఇది దీర్ఘకాలికంగా ప్రజలకు సేవ చేయడానికి, అన్ని రకాల సమస్యల మీద పోరాడి వాళ్ళకి న్యాయం చేయడానికి ఆ టీంని నేను యూజ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ బాగోగులు కూడా చూడడం జరుగుతుంది అని విన్నవించుకుంటాను. దయచేసి ప్రతి గ్రామ గ్రామాన నాకు ఒక మెంబర్ కావాలి, దానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, nine three four six three five one six four six. రెండో number nine three four six zero zero one two six four, nine three four six zero zero one two six four. మూడో number nine zero three zero five double nine four three nine, nine zero three zero five double nine four three nine. అంతేకాకుండా ఒక ఈమెయిల్ ఐడి కూడా ఉంది, Z H B Lok Sabha L O K S A B H A Z H B Lok Sabha at Gmail dot కామ్కి కూడా మీరు ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్న మెంబర్స్ మెయిల్ చేయొచ్చు. నేను వాళ్ళని సంప్రదించి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా గుర్రపు మచ్చందర్ ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, గుర్రపు గుర్రపు మచ్చందర్ అని ఫేస్బుక్లో కూడా ఉంటుంది. దాని ద్వారా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఒక టీం ఉంది, ఆ టీం వాళ్ళు చూసుకుంటున్నారు. తప్పకుండా మీ మీరు మీకు రిప్లై ఇవ్వడం జరిగి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది.
సున్నం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ ధన్యవాదాలు.
సార్, కొంచెం వెనక్కి రండి.